హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nadecreations. ఈరోజు వీడియోలో మనం ట్రెడిషనల్ స్వీట్ రెసిపీ కొబ్బరి లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. కొబ్బరి లడ్డు అయితే అందరికీ తెలిసిందే కదా, స్పెషాలిటీ ఏముంది అనుకుంటున్నారా? అలా కాదండి, ఇదైతే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి నా స్టైల్లో ప్రిపేర్ చేయండి, చాలా టేస్ట్గా ఉందని మీరే ఒప్పుకుంటారు. మరి హోలీ ఆడిన తర్వాత నోరు తీపి చేసుకోవడం అనేది మన సాంప్రదాయం కాబట్టి ఈసారి హోలీకి ఇలాగా చాలా టేస్టీగా కొబ్బరి లడ్డూని ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. మీరు ప్రిపేర్ చేసిన తర్వాత మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎలా కామెంట్ చేశారో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి ఆలస్యం చేయకుండా చాలా టేస్టీగా ఉండే ఈ టేస్టీ కొబ్బరి లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూసేద్దాం. మరి టేస్టీ కొబ్బరి లడ్డు కోసం ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇలా నెయ్యి మొత్తం మెల్ట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరిని ఇందులో వేసేద్దాం. దీనికోసం నేను ఒక కప్పు వరకు కొబ్బరిని తీసుకున్నాను. ఇలాగా మిక్సీలో వేసి పౌడర్ లాగైనా చేసుకోండి, లేదా మీరు కూరైనా తీసుకోవచ్చు. దీన్ని ఇందులో వేసేసి కొంచెం కలర్ మారి మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇది మనకు కొంచెం ఫ్రై అయింది, అలాగే చక్కగా ఫ్లేవర్ వస్తుంది కదా. ఇప్పుడు దీంట్లో మనం ఏ కప్తో అయితే కొబ్బరిని తీసుకున్నామో అదే కప్తో ముప్పావు కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకోండి. మీరు ఇదే ప్లేస్లో బెల్లాన్ని యాడ్ చేసుకున్నా పర్వాలేదు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని మొత్తాన్ని చక్కగా మిక్స్ చేసేసుకోండి. మనకు వేసిన పంచదార అంతా మెల్ట్ అయిపోయి ఇలా తయారైంది కదా. ఇది కొంచెం దగ్గరగా వచ్చేంత వరకు దీన్ని ఆపకుండా తిప్పుకుంటూ లో ఫ్లేమ్లోనే దీన్ని ఇలాగా ఉడికించుకోండి. చూడండి, ఇది మనకు దగ్గరగా వచ్చేసింది. ఇలా అంటే మనకు షేప్ హోల్డ్ అవుతుంది కదా. ఇలాంటప్పుడు దీంట్లోనే మనం ఏ కప్తో అయితే కొబ్బరి అలాగే పంచదార తీసుకున్నామో అదే కప్తో పావు కప్పు కంటే కొంచెం దగ్గరగా, అంటే పావు కప్పు కంటే కొంచెం తక్కువ మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ స్వీట్నెస్ ఉన్న మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకున్నాను కాబట్టి షుగర్ అనేది ముప్పావు కప్పు వరకు వేసుకున్నాను. అలా కాకుండా మీరు స్వీట్ లేనిదైతే యాడ్ చేసుకునేటట్టయితే కొంచెం షుగర్ని పెంచి వేసుకోండి. ఇప్పుడు దీని మొత్తాన్ని ఇందులో కలిసేంత వరకు ఇలా కలిపేసుకోవాలి. చూడండి, ఇది మనకి దగ్గరగా అయిపోయింది, ప్యాన్ నుంచి సెపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా నెయ్యి అలాగే ఫ్లేవర్ కోసం ఇలాచి పౌడర్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు ఇలా ఉంచేసుకోండి. చూడండి, ఇది మనకు కొంచెం గోరువెచ్చగా అయింది. ఇప్పుడు మనం దీంతో లడ్డూలను ప్రిపేర్ చేసేసుకుందాం. మనకి నెయ్యి తడి చేసుకోవాల్సిన అవసరం కూడా ఏమీ లేదండి, చక్కగా లడ్డూలు అయితే ప్రిపేర్ అయిపోతాయి. చూసారు ఎంత ఈజీగా వచ్చేసాయో. ఇలా మొత్తం వీటన్నిటిని చుట్టేసుకుందాం.
ఇలా అన్నిటినీ రెడీ చేసుకుంటే హోలీ ఆడిన తర్వాత నోరు తీపి చేసుకుందికి ఎంతో టేస్టీగా మనకి కొబ్బరి లడ్డు అయితే రెడీ అయిపోతుందండి. చాలా టేస్ట్గా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఈ స్టైల్లో ఒకసారి ప్రిపేర్ చేసి మీ వాళ్ళకి పెట్టండి. మీ వాళ్ళు ఎలా కామెంట్స్ చేశారో నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.